సార్ నమస్కారం అండి, మీ పేరు చెప్పండి.
నమస్కారం సార్. నా పేరు షేక్ బాబా, పేరూరు, అనుముల మండలం, నల్గొండ జిల్లా.
ఓకే, ఏ ఊరు? నల్గొండ జిల్లా. ఎన్ని ఎకరాలు ప్యాడీ సేద్యం చేస్తున్నారు మీరు?
నేను పదిహేను ఎకరాలు చేస్తున్నాను సార్.
పదిహేను ఎకరాలు సేద్యం చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు ఈ పంట స్టేజ్ ఎన్ని రోజులు మీకు ఇది?
ఇరవై ఐదు రోజులు సార్.
ఇరవై ఐదు రోజుల స్టేజ్. ఏంటి ప్రాబ్లం ఏంటి మీకు పంటలో?
ఆకు చుట్టు పురుగు, కాండం దొలుచు పురుగు, నల్లి సార్.
ఓకే, ఏం మందు కొట్టారు మీరు?
నేను నైనా కొట్టాను సార్.
ఎట్లా ఉంది?
బా బాగుంది సార్, రిజల్ట్ బాగుంది.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది?
నేను కొట్టి ఏడు రోజులు అవుతుంది సార్.
ఏడు రోజులు అవుతుంది. కొట్టక ముందు ఎట్లా ఉంది?
కొట్టక ముందు ఆకు చుట్టు పురుగు బాగుండేది, నల్లి బాగుండేది సార్.
ఓకే,
అది నైనా కొట్టిన తర్వాత బాగుంది సార్.
మొత్తం క్లియర్ అయిపోయింది. నల్లి ఆకు చుట్టూ నల్లి పురుగు మొత్తం నైనా ఒకే ముందు క్లియర్ అయినాయా?
ఒకటే మందు కొన్ని వస్తా
ఒకసారి చూపించు ఫీల్డ్ ఎట్లా ఉందో. ఓకే, ఇవాళకి పిచికారీ చేసి ఎన్ని రోజులు?
ఏడు రోజులు సార్.
ఏడు రోజులు. కంప్లీట్ క్లియర్ అయిపోయింది.
కంప్లీట్గా క్లియర్ అయిపోయింది.
ఓకే, కొట్టక ముందు ఒక్కొక్క చెట్టుకి ఎన్ని పురుగులు ఉన్నాయి?
ఆరు ఉండే సార్, ఆరు ఏడు ఉండే.
ఆరేడు పురుగులు ఉన్నాయి. మొత్తం క్లియర్ అయిపోయింది. పచ్చదనం ఎట్లా వచ్చింది?
ప పచ్చదనం బాగుంది సార్, బాగుంది.
పచ్చదనం బాగుంది. దుబ్బు పెరుగుదల?
దుబ్బు పెరుగుదల బాగుంది సార్. ఇగో
ఓకే, చేనంతా బాగుంది.
చేనంతా బాగుంది సార్.
రైతులందరూ నైనా వాడుకోమని చెప్తావా?
వాడుకోమని చెప్తాను సార్.
ఎందుకు చెప్తావు?
ఎందుకంటే ఈ మందు బాగా పనిచేస్తుంది, ఆ పచ్చదనం బాగా వస్తుంది.
ఓకే,
ఆకు చుట్టు పురుగు కానీ, కాండం తులుచు పురుగు కానీ, నల్లి కానీ తేటగా పోతుంది సార్.
తేటగా ఉంది. రైతులందరినీ వచ్చి చూడమంటావు నీ ఫీల్డ్?
వచ్చి చూడండి సార్, వచ్చి చూడమని చూడొచ్చు సార్.
ధైర్యంగా వచ్చి చూడొచ్చా? ఓకే, ఇది నైనా వాడిన ఫార్మర్ యొక్క అనుభవం.